Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను మునగాకుతో ఒక మంచి హెల్తీ రెసిపీని చూపించబోతున్నాను. అదే మునగాకు కోడిగుడ్డు ఫ్రై అన్నమాట. ఈ మునగాకు కోడిగుడ్డు ఫ్రై హెల్త్కి చాలా మంచిది. రోజు మనం మన ఆహారంలో ఒక భాగంగా గుప్పెడంత మునగాకును తీసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ హెల్తీ రెసిపీని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మీరు కూడా ఈ మునగాకు కోడిగుడ్డు ఫ్రైని తప్పకుండా ట్రై చేయండి. చపాతీస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ మునగాకు కోడిగుడ్డు ఫ్రై రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక రెండు నుంచి మూడు గరిటెల ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇలా జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మూడు పచ్చిమిర్చీలని చీలికలుగా చేసి వేసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఎక్కువ ఉల్లిపాయ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేసుకొని ఇలా ఉల్లిపాయలు ఒక హాఫ్ మగ్గిన తర్వాత అందులోకి ఒక ఐదారు దంచిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్నాను. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ముందుగా మునగాకును తీసుకొని కాడల నుంచి ఆకుల్ని నీట్గా సపరేట్ చేసుకోవాలి. పుల్లలు అట్లా ఏమీ లేకుండా ఇలా ఆకు మాత్రమే తీసుకున్న తర్వాత వాటిని ఒకసారి దుమ్ము అది పడి ఉంటుంది కాబట్టి ఒకసారి నీళ్ళలో కడిగేసుకొని ఈ ఉల్లిపాయల్లోకి ఈ మునగాకును యాడ్ చేసేసుకోవాలి. ఇలా మునగాకు వేసిన తర్వాత కొద్దిగా చిట్పట్లాడుతుంది అనమాట ఈ మునగాకు అనేది. ఇలా బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నామంటే మనకు ఆకు అనేది బాగా తగ్గిపోతుంది. ఫస్ట్ చూస్తే ఏమో ఎక్కువ అనిపిస్తుంది. ఇలా బాగా కొద్దిగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత ఈ ఆకు మొత్తం మనం వేసిన దాంట్లో పావు భాగానికి వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా మునగాకు దగ్గరకు అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక five to ten minutes time పడుతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఈ మునగాకు కొద్దిగా దగ్గరకు అయిన తర్వాత అందులోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి చీలికలు వేసాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, మనం మునగాకు ఫ్రైకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా ఈ మునగాకులోకి మిక్స్ అయ్యేటట్టు ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మునగాకులోకి ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఎగ్స్ పగలగొట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఈ నాలుగు గుడ్లని పగలగొట్టి వేసేసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, మునగాకు ఎక్కువ వేసుకొని ఎగ్స్ తక్కువైనా వేసుకోవచ్చు, లేకపోతే ఎగ్స్ ఎక్కువ వేసుకొని మునగాకు తక్కువైనా వేసుకోవచ్చు. అది ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. ఇలా నేను ఈ మునగాకుకి నాలుగు గుడ్లను తీసుకొని వేసుకొని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఈ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలానే ఉంచేసామంటే మనకు కొద్దిగా ఈ ఎగ్ అనేది ఉడుకుతుంది అనమాట.
ఇలా ఈ ఎగ్ మొత్తం పొడి పొడిగా వచ్చే వరకు ఈ ఎగ్ మునగాకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. మనం ఎగ్స్ వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే ఎగ్ అనేది బాగా కుక్ అవుతుంది, పొడి పొడిగా వస్తుంది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టైం పడుతుంది అనమాట ఎగ్ మొత్తం బాగా ఫ్రై అయ్యి పొడి పొడిగా రావడానికి. ఇలా ఈ ఎగ్ మునగాకు బాగా మిక్స్ అయ్యి ఈ ఎగ్ మునగాకు మొత్తం పొడి పొడిగా వచ్చేసేయాలి. అంతేనండి. ఇలా పొడి పొడిగా వచ్చిందంటే మనకు సింపుల్ అండ్ టేస్టీ హెల్దీ మునగాకు ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ మునగాకు ఎగ్ ఫ్రైని ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ నా ఛానల్లో ఉంటాయి, తప్పకుండా చెక్అవుట్ చేయండి. అలాగే నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends.